ఈరోజు వినాయక విఘ్నేశ్వర నీకు హారతి మంగళహారతి పాట వినేయండి.
వినాయక చవితి పూజ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము, పూజలందుకోవయ్యా. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము, పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి.
మన వరసిద్ధి వినాయకునికి మంగళహారతి విన్నారు కదా, మరి నచ్చిందా? మరి ఈ పాటకి లిరిక్స్ కావాలనుకునే వాళ్ళకి చివరిలో పెట్టానండి, చూసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఇప్పుడే చూసిన కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మరి నాకు మరింత సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మళ్ళా కలుద్దాం, ఉందాం.